హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. అయితే ముందుగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసి మాకు ప్రోత్సహించండి బ్రో. ఈరోజు కంటెంట్ ఏంటంటే, మనము ఎన్ని మందులు వేసినా ఏటి చేసినా అంకెలతో కట్టినా ఏటి చేసినా ఉడతలు మాత్రం తినడం అయితే మానట్లేదు. మన అరటిగెలలు సపోటా అరటి అవి ఎలా మరి చూసేస్తున్నాయో ఏంటో, మరి దేనికి కట్టుడైతే అవ్వట్లేదు. ఇగో ఈ వర్షం అయితే ఇలాగ ఉంది, వర్షం అయితే పడుతుంది, అవి అయితే పండిపోతున్నాయి గెలలు. ఈ రోజైతే రెండు గెలలు తీయాలని అయితే నేనైతే వచ్చానండి. ఇప్పుడు ఆ రెండు గెలలకు అయితే మనం ఇప్పుడు తీయాలి. పదండి, ఇప్పుడు గెలలు తీయడానికి వెళ్దాం. చూడండి, మొత్తం అయితే మొత్తం పండిపోయింది. ఉడతలు కూడా చాలా మట్టుకు కొరికేసాయండి అసలు. చూడండి, చూసేయి నాన్న. చూడండి, మొత్తం ఉడతలు అయితే కొరికేసాయి మొత్తం. ఇదొక గెల, అల్లగండి అదొకటి, అగోండి అదొక గెల తీద్దాం. ముందైతే ఇది తీద్దాం. మనం ఏ మందు వేయక్కర్లేదు, ఏటి వేయక్కర్లేదు, ఎక్సలెంట్ పండిపోతున్నాయి అంతే.
చూడండి ఎలా కొరికేసాయో. మేము ప్రతి వీడియోకి అయితే చెప్తున్నాము, మొత్తం కొరికి పడేస్తున్నాయి అసలు ఉడతలైతే. అత్తగారి తోటలాగే యూజ్ చేసుకుంటున్నాయి. పోనీలేండి తినని. మొత్తం ఒక పండు కూడా పండకుండా లేదు, అన్నీ పండిపోయినాయి నీట్గా అయితే. చూడండి, ఇలా ఇంటికి తీసుకెళ్ళి ఒక రోజులో అయితే పండిపోద్ది. చూడండి ఉడత ఎంత మంచిగా తింటుందో చూడండి మీరు ప్రత్యక్షంగా, ఎంత నీట్గా అయితే తింటుందో మంచి మటం వేసుకొని. చూడండి, ఒకటి కాదండి రెండు మూడు ఉడతలు ఉన్నాయి అసలు. ఈ ఉడతలు అయితే అలాగ తింటూనే ఉంటున్నాయి. ఇగోండి ఈ గెల కూడా తీసేస్తాం, మరి ఇంకెందుకు. ఈ రెండు గెలలు దీన్ని కూడా ఉడత ఇంక శంకుస్థాపన చేసింది. ఇక ఇది కూడా తీసేయాలి తప్పదు. ఉడత స్టార్ట్ అయిందని అంటే పండిందని లెక్క. ఒక్కసారి పడిపోయింది, జామ చెట్టు కూడా ఇరిగిపోయింది. ఒక్కసారే చెట్టు పడిపోయింది. అబ్బా, జామ చెట్టు ఇరిగిపోయి. చూడండి, ఆల్రెడీ దీంట్లో పట్టు అయితే పెట్టేసింది. చూడండి ఎలా పెట్టిందో పట్టు. దీంట్లో పట్టు పెట్టి సంసారం పెట్టుకున్న తర్వాత మరి ఇంకేటి పళ్ళునైతే పండనిస్తుంది అది. చూడండి, ఇగో పండు పండిపోయి సితికిపోయింది పండు అయితే.
ఇప్పుడు రెండు కదండి, రెండు గెలలు మనం తీసుకెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే ఇగో బాడ అంటే దీన్ని బద్ద అంటాము. ఈ బద్ద అయితే తెచ్చుకున్నాను. దీని సాయంతో ఇలా కట్టేసి కావిడిలా తీసుకుని వెళ్ళిపోదాము, లేకపోతే తీసుకెళ్ళలేం కదా. కుమారి కూడా రాలేదు, కుమారికి కొంచెం పని ఒత్తిడి వల్ల రాలేదు. ఇలా కట్టేస్తే మంచిగా తీసుకుని వెళ్ళిపోవచ్చు. శివా. ఇదండి, ఇది మనం ఉపాయం. రెండు గెలలు మరి తీసుకెళ్ళాలంటే అవ్వదు. చూడండి న్యాచురల్గా ఎంత బాగా పండిందో. మనం ఏ మందు ఏది వేయకుండా నీట్గా అయితే అయ్యింది. అదండి కష్టం అంటే. మనం ఉడిసిన తర్వాత ఈ కాపు ఇలాగా తినడం అంటే చాలా అదృష్టంగా భావించుకోవాలి. అమ్మ ఒక నిజం భుజం మారుస్తాను, బరువుగా ఉంది. అమ్మ చూడండి ఎంత బాగుందో అసలు నిజంగా. ఈ అదృష్టం ఎవరికండి వస్తుంది, ఒక రైతుకి తప్ప. చూడండి మన పళ్ళు, మన గెల, మన తోట, మన న్యాచురల్ పంట ఎక్కడ దొరుకుతుందండి ఇదంతా అన్న. అమోఘం అండి. అబ్బా ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్, ఉంటాను. బాగా బరువుగా ఉంది, నడలేకపోతాను అసలు.